లేకుండా చేయాలని, భూస్థాపితం చేయాలని డిసైడ్ చేసుకుంది. దానికి తోడు రాష్ట్రం కూడా దానికి తొత్తులు పలుకుతున్నది. కాబట్టి మనం ఇప్పటికైనా మేలుకోవాలి. మీకు పోరాటం ఏం కొత్త కాదు మీకు. మీరు 40, 30 ఏళ్ళ సంది, 70 ఏళ్ళ సంది కొట్లాడుతున్నారు, పోరాడుతున్నారు. ప్రతిరోజు మీది పోరాటమే. మీ పోరాటానికి ఇప్పుడు మా కేటీఆర్ సార్ తోడైతాడు, మీకు అన్ని విధాలా సహకరిస్తాడు. లీగల్గా మా వినోదన్న కానీ, మా BRS పార్టీ తరఫున మీ ఖర్చులకు కానీ, మంచికి కానీ ఢిల్లీ కూడా తీసుకుపోయి జంతర్ మంతర్ కాడ కూడా మనం ధర్నా చేస్తాం. ఈ అమెండ్మెంట్ మళ్ళీ మన అమెండ్మెంట్ చేసేదాకా మనం వదలనే వద్దు. ఇప్పుడు తెలంగాణలో చూస్తున్నాం మనం, ఈ రెండేళ్ల సంది ఈఎస్ఐలో మందులు లేవు, కిడ్నీ పేషెంట్ ఉన్నారు, క్యాన్సర్ పేషెంట్ ఉన్నారు. అప్పుడు మేము ఒక్కొక్క బ్యాగ్ నిండా నింపిస్తుంటే నెలకు రేషన్ లెక్క మందులు. అసలు ఇప్పుడు మందులే పైసలు వస్తున్నాయి కేంద్రంకి వెళ్ళి, కానీ వాళ్ళు ఇస్తలేరు, మందులు కొంటలేరు, మందులు పైసలు ఇస్తలేరు. ఏడు వల్ల అంతా గప్చుప్ అయిపోయింది, అన్ని బంద్ అవుతాయి రేపు రేపు. ఆర్టీసీ కూడా అన్నీ అవుతాయి, అన్ని సమస్యలే, ప్రతి దాంట్లో సమస్యలు. ఇప్పుడు చూడు కొత్త రూల్స్, ఇప్పుడు రింగ్ రోడ్ లో కూడా ఉన్న ఇండస్ట్రీస్ అంతా అమ్ముతామంటే కార్మికులు ఎక్కడ పోవాలి? వాళ్ళు ఎన్నో ఏళ్ళ సంది ఇప్పుడు ఇండస్ట్రీ వాడు భూమి వాడు మంచిగా కంపెనీ వాడు అమ్ముకుంటాడు, బయట పోయి అల్లుడు పెట్టుకుంటాడు, పెట్టుకోడు, పైసలు అయితే వాడికి వస్తాయి. మరి ఈ కార్మికుడు ఇంతో అంతో గుడిసెలేసుకున్నాడు, ఇల్లు కట్టుకుంటూ, పిల్లల్ని స్కూల్ చదివిస్తుండు, వాడు యాడికి పోవాలి? ఈ కంపెనీలో వాడు ఆడికి పోతాడా? ఊరవతలకి పోడు కదా. వాడికి ఏం బతుకు కావాలి? వాడు ఎంత అన్యాయం అయిపోతాడు, వాడి జీవితం ఎట్లా కావాలి? మొన్న ఇదే మన సీఎం రేవంత్ రెడ్డి గారు జూబ్లీ హిల్స్ లో ఎలక్షన్ లో ఒక మాట చెప్పాడు సినీ కార్మికుల దగ్గరకు వచ్చి, ఎవడైతే టికెట్ సినిమాకు పెంచుకుంటాడో వాళ్ళకి 20% కార్మికులకు, సినీ కార్మికులకు ఇవ్వాలన్నాడు. మరి ఈడ కూడా అదే చట్టం తీసుకురా, ఎవడైతే భూమి అమ్ముతుండో 20% ఆ భూమిలో వాల్యూ కార్మికులకు ఇచ్చేసేయి, ఇచ్చేసేయి, నువ్వు కమ్ముకొని పో, ఒక చట్టం తీసుకురా. మనం కూడా ఇదంతా ఆయన చెప్పిన దానికి ఆయననే అడుగుతున్నాం. మనం అందరం కూడా ఇప్పుడు ఇక్కడ లీగల్ టీమ్ తోటి మన రామన్న చెప్తాడు, ఇవన్నీ కూడా లెటర్లు రాసి ఢిల్లీ దాకా కూడా రాసి మనం అందరం కూడా పోయి తెలంగాణలో మన కేంద్రంలో రెండు జాగాలలో కొట్లాడే అవసరం ఉన్నది. మీ అందరూ కూడా మద్దతుగా మా BRS పార్టీ ఉంటుంది. దానికి తోడు నా వంతు ఖర్చుల కింద 10 లక్షల రూపాయలు పార్టీ జమ చేస్తా. మీకు ఇన్కమ్ ఢిల్లీ పోతుంది కానీ ఈడ కానీ దేనికైనా సరే నేను 10 లక్షలు ఇస్తా. మిగతా డబ్బులన్నీ కూడా మా BRS పార్టీ పెడుతుంది, మీకు అండగా ఉంటుంది, అన్ని రకాలు కూడా ఆదుకుంటాం. తప్పకుండా తెలంగాణనే కాదు దేశమంతా కూడా కార్మికుల లోకాన్ని, కార్మికుల నాయకులను, ట్రేడ్ యూనియన్ నాయకులను అంతా కూడా ఏకం చేసి ఢిల్లీ పోయి ధర్నా చేద్దామని కూడా మీ అందరూ కూడా మనం చేస్తున్నా. మనం మన కోరికలను మన అన్ని కూడా మన రూల్స్ ప్రకారం మన అన్ని కూడా అమెండ్మెంట్ అయ్యాక మనం వదలనే వద్దు, ఎంత దూరమైనా పోదామని కూడా మనం చేస్తున్నా. జై తెలంగాణ, జై కార్మిక,
మల్లారెడ్డి గారికి మరి మరి ధన్యవాదాలు. కేటీఆర్ గారు మాట్లాడే ముందు ఒక్క నిమిషమే సార్.